తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ration card ekyc తాజా సమాచారం అందుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరూ జనవరి ముప్పై ఒకటవ తేదీ నాటికి ekyc చేయించుకోవాలని పౌర సరఫరాల శాఖ ఒక ప్రకటన చేయగా, ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కేవలం డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే ration card ekyc జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ration card ఈకేవైసీని మరో నెల రోజుల పాటు పొడిగించినట్టుగా తెలుస్తోంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డుదారులందరూ కూడా తప్పకుండా ekyc చేయించుకోవాలని, అలా చేయించుకొని వారి రేషన్ కార్డులను బోగస్గా భావించి తొలగించేస్తామని, ఒక రేషన్ కార్డులో కొంతమంది ekyc చేసి మరి కొంతమంది ekyc చేయకుంటే చేయని వారి పేర్లను రేషన్ కార్డు నుంచి తొలగిస్తామని చెప్పి తెలంగాణ పౌర సరఫరాల శాఖ తెలియజేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా రేషన్ కార్డులు పెద్ద సంఖ్యలో బోగస్ కార్డులు ఉన్నాయని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలలో ekyc చేయించుకోవాలని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించగా, దేశవ్యాప్తంగా ఎప్పటి నుంచో ekyc జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ekyc చాలా ఆలస్యంగా, అంటే ఒక సంవత్సరం నుంచి మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ekyc చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలకు అర్హత కావాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రేషన్ కార్డుదారులందరూ ekyc చేయించుకుంటేనే ఆరు గ్యారంటీ పథకాలకు అర్హత పొందగలరు. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి ekyc చేయించుకోవాలని తెలంగాణ ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం మాత్రమే ekyc జరిగిందని, రానున్న నెలలో వందకు వంద శాతం ekyc చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తూ ఉంది. పెళ్లి చేసుకుని వేరే ప్రాంతాలకు వెళ్లిపోయిన వారు కూడా రేషన్ కార్డులో ఉండి రేషన్ కార్డుదారులు బియ్యాన్ని, ఇతర ప్రభుత్వ సబ్సిడీలను పొందుతూ ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించింది. కనుక ఎవరైతే చనిపోయారో, పెళ్లిళ్ళు చేసుకునో లేక ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయిన వారు, ఈ రాష్ట్రంలో లేని వారు ekyc చేయకుండా ఉంటే కనుక ఆయా కార్డులు త్వరలోనే రద్దు కానున్నాయి. కనుక ఎవరైనా సరే వెనకబడిన వర్గాల వారు, పేదవారు, ఇతర రాష్ట్రాలకు పనుల నిమిత్తం వలస వెళ్ళి అక్కడే కూలీ నాలి చేసుకునేవారు తప్పకుండా రాష్ట్రానికి వచ్చి తమ రేషన్ కార్డులు ekyc చేయించుకుని తద్వారా ప్రభుత్వం ఇచ్చే ఉచిత పథకాలను పొందవలసి ఉంటుంది. కనుక తప్పనిసరిగా ekyc చేయించుకోండి.